హాయ్ అండి, ఈరోజు సింపుల్గా అయిపోయే బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూసేద్దామండి. ఇది మా ఊరి స్పెషల్ kobbari attu ప్రాసెస్ చూసేద్దామా మరి. ముందుగా మిక్సీ జార్ తీసుకుని అందులో ఇలా కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. వేసుకున్న తర్వాత మూత పెట్టేసి దీన్ని తురుము కింద మిక్సీ పట్టుకోవాలి. ఈ ప్లేస్లో ఈ కొబ్బరిని తురుము కూడా చేసుకోవచ్చు, కానీ ఈజీ ప్రాసెస్లో నేను చూపిస్తున్నా కాబట్టి ఇలా మిక్సీ అయితే పట్టుకున్నా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోవాలి. అందులోకి ఒక కప్పు బియ్యపిండి, అలాగే మనం ఏ కప్పుతో బియ్యపిండి తీసుకున్నామో అదే కప్పుతో కొబ్బరి తురుమును కూడా వేసుకోవాలి. కొబ్బరి తురుము కొద్దిగా ఎక్కువైనా టేస్ట్ బాగుంటుంది. తర్వాత కొద్దిగా వేడి చేసి చల్లార్చుకున్న నెయ్యిని కూడా వేసుకోవాలి, టూ స్పూన్స్ వరకు. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ పిండిని నేను చూపించే కన్సిస్టెన్సీలో అయితే కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ అయితే పోయకూడదు. చూడండి, ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మనం చేతిలో ముద్ద తీసుకుంటే ఇలా ఉండాలి. ఈ కన్సిస్టెన్సీ అయితే కంపల్సరీ ఉండాలి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత attu వేసుకునే ప్యాన్ తీసుకోవాలి. అందులో ఒక స్పూన్ వరకు నెయ్యి తీసుకుని మొత్తం అప్లై చేసి ముందుగా చేసి పెట్టుకున్న పిండిని ఇలా చేతిలో ఒక బాల్లా చేసి స్లోగా ప్యాన్ మీద వేసి ఇలా చేత్తోనే కొద్ది కొద్దిగా వాటర్ అప్లై చేసుకుంటూ చేతిని వాటర్ అయినా ఆయిల్ కానీ అప్లై చేసుకుని ఇలా ఒత్తుకుని అట్టులాగా షేప్ చేసుకోవాలి. ఇలా రౌండ్ షేప్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి దీన్ని కుక్ చేసుకోవాలి. ఒకసారి టర్న్ చేయటానికి ముందు attu కుక్ అయిందా లేదా అనేది చూసుకోవాలి. చూసుకున్న తర్వాత లేదు ఒకవేళ ఇలా కలర్ మారలేదు అంటే మూత పెట్టేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత టర్న్ చేసుకుని అటు కూడా మూత వేసి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. సింపుల్ అండ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మర్చిపోకండి, కమెంట్ చేయండి. Thanks for watching.